ఇందూరు యువత స్వచ్ఛంద సేవా సంస్థ ఆధ్వర్యంలో మానసిక రోగులు, రోడ్ల మీద నిస్సహాయ స్థితిలో కొట్టుమిట్టాడుతున్నటువంటి వృద్ధులు, కదలలేని పరిస్థితులు ఎక్కడైతే ఉంటారో మాకు వచ్చినటువంటి సమాచారం మేర కానీ, అలాగే డైరెక్ట్గా మేము ఐడెంటిఫై చేసినటువంటి పర్సన్స్ ఎక్కడైతే ఉంటారో డైరెక్ట్గా వాళ్ళ దగ్గరికి వెళ్తూ మానవత్వంతో ఆ విధంగా ఆ సపర్య సేవల కార్యక్రమాల్ని ఏర్పాటు చేస్తున్నాము. ప్రస్తుతం మనం సుభాష్ నగర్లో ఉన్నటువంటి ఎస్బీఐ బ్యాంక్ బ్యాక్ సైడ్లో ఉన్నటువంటి ఒక ఓపెన్ ప్లేస్లో మనం ఇక్కడ ఉన్నాము. సో ఇక్కడ కొన్ని రోజుల నుంచి కూడా అనారోగ్యగ్రస్తంగా ఇక్కడే ఈ గ్రౌండ్లోనే పడి ఉన్నటువంటి ఒక పర్సన్ని మనం ఐడెంటిఫై చేసాము. ఇక్కడ ఉన్నటువంటి స్థానికులు మనకి కాల్ చేయడం ద్వారా డైరెక్ట్ ఈ లొకేషన్కి రావడం జరిగింది. సో మనం చూస్తున్నాం ప్రస్తుతం విజువల్స్లో దానికి మొత్తం కూడా కటింగ్, షేవింగ్ అంతా కూడా చేస్తున్నాం. చాలా అంటే చాలా అక్కడే యూరినల్ పోతున్నారు, అక్కడే బాత్రూమ్ పోతూ ఉన్నారు. సో ప్రస్తుతం అతని ఇల్నెస్ని గమనించిన తర్వాత వన్ నాట్ ఎయిట్ అంబులెన్స్ ద్వారా జిల్లా ప్రభుత్వ ఆసుపత్రికి కూడా ప్రస్తుతం మనం తరలించేటువంటి ప్రయత్నం చేస్తూ మొదటిగా మనం ఇక్కడ లొకేషన్కి రాగానే అతని దీనవ స్థితి చూసాము. మలమూత్రాల మధ్య నిజంగా అది రిమూవ్ చేసే టైంలో అసలు దగ్గరికి వెళ్ళలేనటువంటి పరిస్థితి, దుర్గంధపమైనటువంటి వాసన. సో అలాంటి పరిస్థితుల్లో అతను మొత్తం కూడా స్నానం ఎన్ని రోజులైందో స్నానం కూడా చేయక, ఒంటి నిండా కూడా వెనక బ్యాక్ సైడ్ మొత్తం కూడా పుండ్లు పడిపోయినాయి, లోపల పురుగులు నుకునుకులాడుతూ ఉన్నాయి. అట్లాంటి టైం కూడా మనిషిని కాపాడేటువంటి బాధ్యత సాటి మనిషిగా మనందరి మీద ఆధారపడి ఉంది. సో అలాంటి సందర్భంలో ఈరోజు ఉదయం నుంచి కూడా నిజామాబాద్ అర్బన్కి సంబంధించి వాళ్ళందరినీ కూడా ఐడెంటిఫై చేస్తున్నాము. డైరెక్ట్గా మా టీం అందరం కూడా అటు ఉమెన్స్ కానివ్వండి, తర్వాత జెంట్స్ కానివ్వండి, డైరెక్ట్గా లొకేషన్స్కి వెళ్తూ బాగా ఇల్నెస్ ఉంటే కనుక డైరెక్ట్ వన్ నాట్ ఎయిట్ ద్వారా జిల్లా ప్రభుత్వ ఆసుపత్రికి కూడా తరలిస్తూ ఉన్నాము. సో ఇప్పుడు ఈ పరిస్థితిలో మనం మొదటిగా చూసినప్పుడు ఎలా ఉన్నారు, క్లీనప్ అంతా కూడా అయిపోయిన తర్వాత ఎలా ఉన్నారు అనేది కూడా మనం చూస్తే అర్థమవుతుంది. సాటి మనిషిగా మానవత్వంతో ప్రతి ఒక్కరు కూడా మనం మెదలాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి జిల్లా ప్రజలందరికీ కూడా ఈ కార్యక్రమాల్ని మా ఛానల్ ద్వారా చూస్తున్నటువంటి వాళ్ళందరూ కూడా ఇలాంటి వాళ్ళు మీ మీ పరిసర ప్రాంతాల్లో ఉంటే మాకు సంప్రదించండి. డైరెక్ట్గా మేము మీ లొకేషన్కి వస్తాము. ఇలాంటి వాళ్ళు ఎక్కడైతే ఉన్నారో డైరెక్ట్ అక్కడికి వచ్చి ఇలాంటి సపరి సేవల్ని వాళ్ళకి చేసేటువంటి అవకాశం ఉంటుంది. అలాగే వీళ్ళ కుటుంబీకులు ఎవరైనా ఉన్నట్లయితే కనుక సో ప్రస్తుతం ఇతన్ని జిల్లా ప్రభుత్వ ఆసుపత్రికి తరలిస్తున్నాము. సో అక్కడ ఎవరైనా వీళ్ళ ఆచూకీ సంబంధించినటువంటి సంబంధికులు ఎవరైనా ఉంటే డైరెక్ట్ అక్కడికి వచ్చి వాళ్ళని రిసీవ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం.